ఇలాగ మట్టి డ్రై ఉంచేస్తా చూడండి, ఏదన్నా లిక్విడ్ పోషకాలు ఇచ్చినప్పుడు. ఎందుకంటే తొందరగా వేర్లు అనేవి తొందరగా అబ్జర్వ్ చేసుకుంటాయి కదా, అందుకని. చూసారా మట్టి తడి లేదు అస్సలు, పొడి పొడిగా ఉంది. ఇప్పుడు ఇచ్చామంటే మనం వేరు చుట్టూ వేర్లు తొందరగా అబ్జర్వ్ చేసుకొని మొక్క. హలో అండి, అందరికీ నమస్తే, welcome back to my channel. ఇది ఆవచెక్కది డబ్బాలో నానబెట్టాను కదా. ఇది మామూలుగా అయితే పైన అంతా నురగలాగా మన ఇడ్లీ పిండి పొంగితే ఎలా వస్తుంది అలా ఉంటుంది. నేను టెర్రస్ మీదకి వచ్చే క్రమంలో ఇది కదిలిపోయి మామూలుగా అయిపోయింది. మీకు చూపిద్దాం అనుకున్న లోపే మామూలుగా అయితే పైన అంతా నురగలాగా వచ్చేసి ఇడ్లీ పిండి పులిస్తే ఎలా ఉంటుంది పైన అలా వచ్చేస్తుంది. ఇదిగో కింద అంతా చూడండి ఎలా ఉందో. ఇప్పుడు నేను ఈ టబ్లో కలిపేసి ఎలా ఇస్తానో చూపిస్తాను. కానీ ఇది మొక్కలకు మాత్రం చాలా బలం అండి, చాలా బాగుంటుంది. నేను ఇది ఎలా కలిపానో కూడా షార్ట్ వీడియోలో పెట్టాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి నా ఛానల్కి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు నేను ఇది ఎలా కలుపుతానో చూపిస్తాను. ఇదిగోండి, ఈలోపు ఇవాళ పింక్ సెంటు సన్నజాజులు మొగ్గలు కోసేసుకున్నాను. నేను వాటర్ ఇచ్చే ముందు వేర్లు తొందరగా అబ్జర్వ్ చేసుకొని మొక్క తొందరగా తీసుకుంటుంది అనమాట.
ఇలాగ మట్టి డ్రై.
అప్పుడు పువ్వులకైనా కాయలకైనా బలం బాగుంటుంది. ఇట్లాంటి లిక్విడ్ నెక్స్ట్ మనం ఈ వామాకుతోటి చూపిస్తాను.
తర్వాత మనం ఈ వామాకుతో కూడా ద్రావణం చేద్దామండి. దీంతో కూడా మనం జ్యూస్ చేసి బెల్లం కలిపి లిక్విడ్ లాగా ఇవ్వచ్చు. నెక్స్ట్ మనం ఇది చేసుకుంది. ఇది ఎలాగో ఊరికి అందరికీ వాము కొంచెం పెడితే చాలు విపరీతంగా పెరిగిపోయింది కదా, ఇది కూడా మొక్కలకి ఇవ్వచ్చు. ఇప్పుడు నేను ఈ లిక్విడ్ని వాటర్లో కలిపేస్తాను చూడండి. నేను 1 లీటర్ డబ్బాకి 15 డబ్బాలు వేసానండి. ఎందుకంటే ఇది పచ్చి ఆవాలు నేను మిక్సీ పట్టాను కదా. మామూలుగా అయితే మనం 1/10 వేసుకుంటాం కదా, ఒక డబ్బాకి 9 డబ్బాలు 10 డబ్బాలు అలా వేసుకుంటాం కదా. ఇది నేను కొంచెం నీళ్ళు ఎక్కువే కలుపుకుంటున్నానండి. ఎందుకంటే ఇది ఆవాల చెక్క పొడి కాదు, అంటే గాను దగ్గరది కాదు. నేను ఇంట్లో ఆవాలు మిక్సీ పట్టి కలిపాను అనమాట ఇది. అందుకే నేను 15 డబ్బాలు కలుపుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఇంకా ఇదిగోండి, ఇది నా మొత్తం గార్డెను. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఎవరికీ తెలియదు కదా, అందుకే నేను మళ్ళీ నా గార్డెన్ ఒకసారి చూపిస్తున్నాను. ఇది నేను 5th ఫ్లోర్లో మెయింటైన్ చేసుకుంటున్న టెర్రస్ గార్డెన్ అండి ఇది. దాదాపు నాకున్న మొక్కలు 100 లోపు, చెప్పలేం, చిన్న చితక పెద్దవి అన్నీ కలిపి నాకు తెలిసి 100 లోపు ఉంటాయి అనుకుంటున్నాను. నేను ఇలాగా టెర్రస్ గార్డెన్ ఇలాగా మెయింటైన్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇక్కడి నుంచి మొదలు పెడితే ఆ డిష్లు కనిపించేంత వరకు మొక్కలు ఉన్నాయి మొత్తం. అంటే చిన్న డబ్బాలు, పెద్ద డబ్బాలు, 100 రూపాయల కుండీలు అన్నీ కలిపి. ఇంక ఈ సైడ్ గ్రో బ్యాగ్స్ పెట్టానండి. ఇందులో బంతినారు, వంగనారు అవి పెట్టుకున్నాను, బెండనారు అవి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇవి బడ్స్ స్టార్ట్ అయినాయి బంతిపూలు. ఇంకా వంగపూత కూడా స్టార్ట్ అయింది. వీటన్నిటి కలిపి ఇప్పుడు నేను ఆ పిండి ద్రావణం ఇస్తున్నాను అనమాట. దానికోసమే కలిపాను. అది ఎలా కలిపాను అనేది నేను ఒక షార్ట్లో పెట్టానండి, అది ఒకసారి ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. ఇంక ఈ కనకాంబరాలు అయితే ఇంకా చెప్పవసరం లేదండి, ఎంత బ్రైట్గా ఉంటాయో. ఆ గ్రీన్ కలర్ ఆకి ఆరెంజ్ బ్రైట్ కలర్ ఎంత బాగుందో చూడండి అసలు. నా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
ఇంకా సన్సెట్ టైం అవుతుందండి. ఒక సూర్యుడు చూసారు ఎలా కనిపిస్తున్నారు. ఇది మా చుట్టూ వ్యూ అండి, ఇది గార్డెన్ నుంచి. ఆ వ్యూ చూడడానికైనా నేను ఈవినింగ్ అలా పైకి వెళ్తాను. ఇంక ఈ మొక్కలకి మనం ఆ లిక్విడ్ ఇచ్చేద్దాము. ఇదిగోండి ఇంకా కలిపేస్తాను. ముందు నీళ్ళు పోసేస్తాను. నేను ఇంకా సింగిల్ హ్యాండ్తో ఫోన్ పట్టుకున్నాను కాబట్టి నేను ఫోన్ పక్కన పెట్టి వాటర్ లిక్విడ్ కలిపేశాక నేను మళ్ళీ చూపిస్తాను మీకు. వెళ్ళి ట్యాప్ ఆన్ చేసుకొని ట్యాప్ తెచ్చుకుంటాను. ఇది ఇంకోటి ఏంటంటే వాటర్ ఇచ్చేటప్పుడు మనం ఫస్ట్ స్టార్టింగ్లో వేడి నీళ్ళు వస్తాయండి. ఎండలు బాగున్నాయి కదా, ఎండలు బాగున్నప్పుడైనా ఎప్పుడైనా అలా పైపు ఎండలో ఉంటుంది కాబట్టి ఫస్ట్ చాలా వేడిగా వస్తాయండి నీళ్ళు. మనం చంటి బిడ్డలకి ఎలా అయితే పాలు ఇచ్చేటప్పుడు చేతి మీద పోసుకొని వేడిగా ఉన్నాయా నార్మల్ టెంపరేచర్ అని ఎలా చూస్తామో అలాగే చెయ్యి పెట్టి అలా అడ్డు పెట్టి చూస్తే కాసేపు నీళ్ళు వదిలేయండి. ఎందుకంటే వేడి నీళ్ళు అనేవి మొక్కలకు అస్సలు మంచిది కాదండి. అది మనం అలా టచ్ చేసి పట్టుకుంటూ ఉంటే నీళ్ళు చల్లబడతాయి. చాలామందికి తెలుసు, నేను చేసే పద్ధతి నేను చెప్తున్నాను. ఫస్ట్ కొంతమంది తెలియక స్టార్టింగే పైపు మొక్కల్లో పెట్టేస్తారు కదా, అలా ఎప్పుడు చేయొద్దండి. ఎండకుండే పైపులు ఖచ్చితంగా వేడెక్కుతాయి కాబట్టి కాసేపు నీళ్ళు అలా వదిలేస్తే కూలింగ్ అవుతాయి కదా, అప్పుడు పట్టుకోవాలండి. ఫస్ట్ స్టార్టింగ్ నీళ్ళు ఎప్పుడు పట్టొద్దు ప్లీజ్. ఇంకా నేను ఇదిగో కలిపేస్తున్నాను చూసారా, ఆ పైన తెల్ల నురగ కనిపిస్తుంది చూసారా, అదంతా ఆవాల్లోనే ఆయిల్ అనమాట. అదంతా అదిగోండి, అదంతా ఆయిలే. నేను ఆ నీళ్లు కలిపేశాను, లాస్ట్లో మీకు చూపిద్దామని అలా పైప్ పట్టుకున్నాను. ఇంకా నేను ట్యాప్ ఆపేసి నేను మొక్కలకి నీళ్ళు ఇవ్వడం స్టార్ట్ చేస్తాను. నెక్స్ట్ వాముతో కూడా చేస్తానండి, చూపించాను కదా. వాము కూడా చాలా ఊరికి విపరీతంగా పెరిగిపోతుంది. అటు ఇటు నడిచేటప్పుడు ముక్కలు ఇరిగిపోతుంది అనమాట. అదంతా కలిపి మనం ఒకరోజు తెచ్చి మిక్సీలో జ్యూస్ చేసేసి దాన్ని కూడా సేమ్ ఇలాగే బెల్లంతో కలిపేసి మనం చక్కగా మొక్కలకి మళ్ళీ పెట్టేద్దాం. మన గార్డెన్లోయే మనం వాడుకుంటాం కదా, మనం అప్పుడు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. చక్కగా బయట నుంచి పోషకాలు కొనాల్సిన అవసరం లేదు కదా. మనం గార్డెన్ని మనం ఆర్గానిక్గానే మెయింటైన్ చేసుకుందాం. ఆర్గానిక్ ఫుడ్లో ఎంత టేస్ట్ ఉంటుంది కదండి, చెప్పాను కదా నేను చాలా షార్ట్స్లో, ఆర్గానిక్ ఫుడ్లో చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, నేను మొక్క మొదట్లో కొంచెం కొంచెం పోస్తున్నాను, నేను అసలు వేస్ట్ చేయట్లేదు. మనం ఇలాంటి లిక్విడ్ పోషకాలను అస్సలు వేస్ట్ చేసుకోకూడదండి. ఎందుకంటే మనం ఎంతో శ్రమతో కూడి ఇవన్నీ కూడా మనం తయారు చేసుకొని ఇంట్లో పనులున్నా కూడా వీటి కోసం మళ్ళీ మనం మర్చిపోకుండా మనం చాలా అంటే ఆలోచించుకొని చేసుకుంటాం కాబట్టి ఇలాంటి పోషకాలు నేనైతే అసలు వేస్ట్ చేయనండి. ఎందుకంటే ఆడవాళ్ళు ఇంట్లో పనులు చేసుకుంటా మళ్ళీ మొక్కలు కూడా ఇలా శ్రద్ధగా మెయింటైన్ చేసుకోవడం ఆ బాధ ఏంటో నాకు తెలుసు, ఆ కష్టం ఏంటో నాకు తెలుసు, అందులో ఉన్న ఆనందం ఏంటో కూడా నాకు తెలుసు. అందుకే నేను ఇలాంటి లిక్విడ్లు ఏదైనా ఇచ్చినప్పుడు నేను వేస్ట్ పోనివ్వను నేను. ఎందుకంటే మొక్క మొదటి వరకు చేరే వరకే నేను, అంటే వేర్లు వరకు చేరే వరకే నేను ఇస్తానన్నమాట.
అందుకనే నేను ఒకరోజు ముందు నేను ఇవ్వను వాటికి, ఒకరోజు పస్తు ఉంచుతానమాట ఒక పూట. ఎందుకంటే రెండో రోజు వాటికి ఆకలి వేసిద్ది కాబట్టి వేర్లు అనేవి తొందరగా పీల్చుకుంటాయి. నేనైతే వీటిని పిల్లల్లాగానే జాగ్రత్తగా చూసుకుంటానండి. చెప్తున్నాను కదా, అది పిచ్చి అనుకోండి, ఇష్టం అనుకోండి, ఏమన్నా అనుకోండి, నేనైతే ఒక మొక్క తెచ్చి నాటానంటే నా చేతుల్లో త్వరగా నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా మొక్కను చంపకుండా నేను బ్రతికించుకోవడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే వాటిలో ఉన్న ఆనందమే వేరండి. అది మొక్కలు పెంచే వాళ్ళందరికీ తెలుసు ఆ సంతోషం ఏంటో, ఆ ఇష్టం ఏంటో. చూడండి, నేను ప్రతి కుండీలో కూడా చిన్న కుండీల్లో అరమగ్గిస్తున్నాను, పెద్ద కుండీలో లీటరు మగ్గుతో ఇస్తున్నాను చూడండి. ఇంక ఇప్పుడు చూపించేది ఏంటి తెలుసా? చియా సీడ్స్ మొక్క. నేను అలా చియా సీడ్స్ వేసేస్తే 2 మొక్కలు వచ్చినాయి. దాంట్లో ఒకటి చనిపోయి ఒకటి బతికిందనమాట. ఇది చియా సీడ్స్ మొక్క. ఇది దీనికి ఎప్పుడు విత్తనాలు వస్తాయని చూస్తున్నాను, ఫ్లవరింగ్. ఇంకేంటి, ఇది జేడు మొక్క ఏమో చిన్న కొమ్మ ఇరిగిపోతే అందులో అలా గుచ్చాను, అది అలా బతికేసింది జేడు మొక్క. ఇంక ఇదేమో ముద్దలిల్లి అండి. అదిగోండి, నేను మీకు వీడియో చూపిస్తేనే చూశాను, అది బడ్ స్టార్ట్ అయింది చూసారా. అది డబుల్ పెటల్ లిల్లీ అంటారు కదా, అదనమాట ఇది. చూడండి, ఇప్పుడు నేను అది ఏంటా అని చూస్తుంటే నేను మీతో పాటే చూస్తున్నాను. నేను అది పువ్వు వచ్చాక మీకు ఖచ్చితంగా నేను చూపిస్తా దాన్ని. డబుల్ పెటల్ లిల్లీ అండి ఇది. ఇదేమో చియా సీడ్స్ మొక్క. అదిగోండి, అది వస్తుంది ఇప్పుడే స్టార్టింగ్ ఇదే, నేను పెట్టాక స్టార్టింగ్ ఇదే అనమాట బడ్. ఇంకా నేను మిగతా మొక్కలకు కూడా లిక్విడ్ ఇచ్చేసి మళ్ళీ కిందకి వెళ్ళాలి. మళ్ళీ ఈవినింగ్ అయ్యిందంటే మళ్ళీ ఈవినింగ్ పూజలు ఉంటున్నాయి కదండి. మనం ఇన్ని ఇదిలో కూడా మనం ఇంటిని మేనేజ్ చేసుకుంటాం, పిల్లల్ని మేనేజ్ చేసుకుంటాం, నాలాంటి పిల్లి పెట్స్, కుక్కల పెట్స్ ఉన్నవాళ్ళు వాటిని మేనేజ్ చేసుకుంటారు. ఇంకా ఏమో ఇలాంటి మొక్కలు గార్డెనింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు వీటిని మేనేజ్ చేసుకుంటారు చక్కగా. పెస్టిసైడ్స్ ఏమీ లేకుండా, పురుగులు లేకుండా మంచిగా ఆరోగ్యమైన పంట పిల్లలకి పెట్టాలని ఆశపడతాం కదా. అన్నీ మెయింటైన్ చేసుకోగలమండి మనమైతే. చూడండి, నేను ప్రతి కుండీకి కింద పడిపోకుండా నీళ్ళు ఇస్తున్నాను నేను. ఇంక అంతేనండి, అలా ఇచ్చుకుంటూ వెళ్ళడమే చక్కగా. మనం 10 రోజులకి ఒకసారి, 10 రోజులకి ఒకసారి ఖచ్చితంగా పోషకాలు ఇవ్వాలండి. ఎందుకంటే చిన్న కుండీలో నేల మీద బతికే, ఫ్రీగా బతికే మొక్కలు తీసుకొచ్చి మనం ఒక టబ్బులో బంధించేసి నువ్వు ఇందులోనే ఉండాలి, ఇందులోనే నువ్వు కాయలు పువ్వులు నాకు ఇచ్చేసేయాలన్నా కరెక్ట్ కాదు కదా. నేను ఈ మాట ప్రతి వీడియోలో చెప్తానండి. ఎందుకంటే అవి చిన్న డబ్బాలో ఆ వేర్లు అక్కడక్కడే చుట్టుకుంటాయి, ఇంకా వెళ్ళడానికి ఎక్కడ ప్లేస్ లేదు కదా. ఒక చిలకను తెచ్చి పంజరంలో బంధించినట్టే కదా. మన ఆనందం కోసం ఆ మొక్కల్ని తెచ్చుకుంటాం, మరి వాటిని చావకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనదే కదా. అందుకే మంచి మంచి మధ్య మధ్యలో మనుషులకి ఎలాగైతే విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ అవి ఎలా కావాలో మొక్కలకు కూడా అలాగే ఇవ్వాలి కదండి. ఇస్తూ ఉంటేనే అవి ఇంకా ఎక్కువ కలకాలం బతుకుతాయి, మనకి ఆనందాన్ని పంచుతాయి కదా. ఆనందాన్ని ఏంటి, ఆరోగ్యాన్ని కూడా పంచుతాయి. మనం శ్రద్ధ పెట్టాలే కానీ మన ఆరోగ్యం మన చేతుల్లోనే కదండి. అందుకే చెప్తున్నాను.
ప్లీజ్ నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చూడండి చుక్కకూర తులసమ్మ చూసారా? తులసమ్మ ఇదేమో మొన్న 2 బచ్చల కూర మొక్కలు పెట్టాను కదా, అందులో ఒకటి బతికింది కదా, అది చూసారా చిగుర్లు ఎంత బాగా వేసిందో. ఇంకా మా తులసమ్మ చూడండి, మనం కింద కుండీలో పెట్టుకుంటే ఎంత గుబురుగా రాదు కదా. చూడండి అసలు ఎంత ముద్దుగా ఉందో తులసమ్మ. అసలు నేను శ్రావణ మాసం కదా అని ఉంచానండి. చూడండి ఎంత ముద్దుగా అయిందో, మొత్తం వ్యూ చూపిస్తున్నా మీకు. అదిగోండి ఒక సైడ్కి వచ్చిందండి, మొక్కలకి ఇబ్బంది లేకుండా ఒక పక్కగా అలా వచ్చింది చూసారా అసలు. ఇంక ఇందులో గోంగూర, పచ్చిమిర్చి అన్ని రకాలు ఉన్నాయండి మొక్కలు. ఓకేనండి, నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, subscribe.